సో Hyderabad లో వాటర్ ఫాల్స్ కనుక్కున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి నేనే. నుంచి అయితే దూరి లోపలికి అయితే వెళ్ళాలి జాగ్రత్తగా. సో ఇటు నుంచి ఒక రూట్ ఉంది, అటు ఒక రూట్ ఉంది అనమాట. నుంచి కిందకి వెళ్దామా? అయితే తెలంగాణలో అడవిని నమ్మేదానికి లేదు, నేరుగా అన్నల కాడికైనా తీసుకెళ్తది. ఇదిగోండి, ముళ్ళ చెట్టు ఇది. ఇట్లాంటి ముళ్ళ చెట్లు అయితే ఉంటాయి దారిలో. సో గైస్, మీకు అరుపులు వినిపించాయా? వీళ్ళు వచ్చేసి అన్నల వయసు ఎలాగ ఉంది, వస్తున్నారు నా కాడికే. ఏంటంటే మెయిన్గా అన్నలు మనల్ని ఏం చేయరు అనమాట. ఇటు చూసుకున్న కొండల చుట్టూరు ఇటు ఒక తాండ ఉంది, అంటే గిరిజనులు ఉండే ఊరు. ఇది ఇంకా డీప్గా ఫారెస్ట్లోకి అయితే తీసుకెళ్తుంది ఈ దారి అయితే. వాళ్ళు చూశారనుకుంటున్నాను, నన్ను అయితే చూసి నా దగ్గరికి అయితే వస్తున్నారు అనుకుంటున్నా. సో గైస్, వ్యూ పాయింట్ ఇదేను, బట్ వాటర్ సౌండ్ కూడా వస్తున్నాయి. సో ఆల్మోస్ట్ మనం ఈ కొండ పైకి అయితే వచ్చేసాము. సో చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఇక్కడ నుంచి మనం. ఇక్కడ నుంచి ఆ కొండ దగ్గర నుంచి ఈ ఫెన్సింగ్ దగ్గరగా వచ్చి ఇటు వెళ్తున్నాయి అన్నమాట. అంటే సి షేప్. ఇదిగోండి, ఇట్లా డేంజరస్ ప్లేసుల్లో వస్తున్నాం. ఇదిగోండి, అక్కడి నుంచి వాటర్ అయితే వస్తున్నాయి చూడండి, జూమ్ చేస్తాను. సో పైకి వెళ్ళేసి చూసుకునేసి ఇటు కిందకు కూడా వెళ్దాము ఒకసారి. Hyderabadలో వాటర్ ఫాల్స్ లేదని ఎంతో మంది ఫీల్ అవుతున్నారు కదా, వాళ్ళందరికైతే షేర్ చేయండి. Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ప్రజెంట్ పాలగట్టు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. అంటే మనం ఇప్పుడే రాచకొండ కోట అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడు సాయంత్రం 4 అయింది టైం అయితే. సో బండిని ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి అయితే మనం కోట లోపలికి అయితే వెళ్దాము. బైక్ ఇక్కడే పార్క్ చేసాం మనం. సో ఒంటరిగానే ఇప్పుడు టైం చూసుకుంటే 4 అయింది. సో ఇక్కడ నుంచి ఫారెస్ట్ లోపలికి అయితే వెళ్తున్నాము వాటర్ ఫాల్స్ దగ్గరికి. సో ఇటు నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇది దారి అయితే ఇక్కడికి గూగుల్ మ్యాప్ డైరెక్ట్ ఇక్కడికే తీసుకొని వస్తుంది, నో ప్రాబ్లం. సో ఇక్కడ నుంచి ఒంటరిగా అయితే ఫారెస్ట్లోకి అయితే వెళ్తున్నాను. సో లోపల చూసుకున్నట్లయితే హైనాలు అడవి పందులు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి తొందరగా చీకటి అవుద్ది. సో మనం వీలైనంత తొందర తొందరగా దీన్ని అయితే కంప్లీట్ చేసేయాలి. సో టైం 4 అయింది తెలియకుండానే. సో అక్కడ వచ్చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీస్ చేశారనమాట. సో ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ఇది ఇదేనా కాదని తెలుసుకునేదానికి ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి శిలా ప్రతిష్ఠ అయితే ఉంది ఇక్కడ, అదిగోండి. సో దాన్ని చెక్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి దూరి లోపలికి అయితే పోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే దూరి లోపలికి అయితే వెళ్ళాలి జాగ్రత్తగా. నేను ఎప్పుడు ఈ భూముల్లో ఉండబోతున్నాను. అట్లా రావాలి. వచ్చాక ఎటు పోవాలనేది అయితే అర్థం కావట్లేదు. సో ఇటు నుంచి స్టార్ట్ అవుదాం ఫస్ట్ అయితే. సో అంతా చెట్లు కూడా అంతా క్లోజ్ అయ్యాయి. సో ఇటు నుంచి ఒక రూట్ ఉంది, అటు ఒక రూట్ ఉంది అనమాట. సో గైస్, దీని లోపలికి రాగానే ఇటు ఒక దారి, ఇటు ఒక దారి కనిపిస్తుంది అనమాట. సో ఈ రూట్ వచ్చేసి డైరెక్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే అతి తొందరగా అయితే చేరుకోవచ్చు. కాకపోతే రూట్ అయితే క్లోజ్ అయిపోయిందంట. చాలా మనుషులు ఎవరు తిరక్కంటే రోడ్డు అంత ఘోరంగా ఉంటది. సో అందరు ఇటు వెళ్తారంట. సో మనం కూడా ఇటు వెళ్దాము. ఇటు ఎవరో మేకల వాళ్ళు కూడా వెళ్ళారు. సో చూద్దాం, ఎవరైనా కనిపిస్తారేమో.
సో వాటర్ అయితే రావట్లేదు ప్రజెంట్. ఇదిగోండి తక్కువ తక్కువ అయితే వస్తున్నాయి, మన అదృష్టం. మీకు కనిపిస్తాయి చూడండి. ఇదిగోండి ఉమ్మూసా కదా, ఎట్ట పోతున్నాయి చూడండి. ఇంకోసారి వస్తాను. ఇదిగోండి వాటర్ అయితే పోతా ఉన్నాయి, అంటే ఇటు నుంచి వస్తున్నాయి అనమాట. సో ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి ఇప్పుడు మనం. సో చూసారా ఎంత రోతగా ఉందో ప్లేస్ అయితే. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. సో టైం కూడా పొద్దు ఊకింది అనమాట. పొద్దు ఊకిన టయాన మనం అయితే పైకి వెళ్తున్నాం. ఇదిగోండి ముళ్ళ చెట్టు ఇది. ఇట్లాంటి ముళ్ళ చెట్లు అయితే ఉంటాయి దారిలో, చూసుకొని జాగ్రత్తగా ఎక్కండి. ఇదిగోండి ఆవులు కూడా వెళ్ళాయి అన్నమాట ఇప్పుడే. సో అంతా బూజంతా పెట్టుకొని ఉంది. ఇది వచ్చేసి రాచకొండ ఫారెస్ట్ అనమాట. ఫ్రెండ్స్ ఈ రూట్ వచ్చింది. ఇక్కడ చెట్లు అన్ని నాటారు ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో సన్న దారి అయితే ఉంది. సో ఈ సన్న దారి గుండా అయితే వెళ్దాం. ఇది ఎటు తీసుకోపోతుందో తెలియట్లేదు కానీ రూట్ అయితే బాగుంది. సో వ్యూ పాయింట్ దగ్గరికి తీసుకెళ్తుంది ఇది వచ్చేసి. మీరు చూసుకుంటే ఇదిగోండి వ్యూ పాయింట్ దగ్గరికి అయితే తీసుకొచ్చింది ఇది. సో గైస్ వ్యూ పాయింట్ ఇదేను, బట్ వాటర్ సౌండ్ కూడా వస్తున్నాయి. సో చూద్దాము వాటర్ సౌండ్ కూడా ఎటు నుంచి వస్తున్నాయి. సో గైస్ అటు నుంచి అయితే వస్తున్నాయి వాటర్ సౌండ్, అక్కడి నుంచి అయితే వస్తున్నాయి. మనం వచ్చింది కరెక్ట్ రూటేను, ఫస్ట్ టైం వచ్చినా తెలియకుండా వచ్చినాను. ఇక్కడ సిగ్నల్స్ రావట్లేదు మెయిన్. సో వాటర్ అయితే వస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఇక్కడ నుంచి మనం అక్కడికి వెళ్ళాలి. సో ఇది షార్ట్ కట్, ఇది ఈ రూట్ని అయితే రావద్దు. నాకు టైం లేక నేను సపసప అడ్డంగా అడ్డంగా తిరిగేస్తున్నాను, నా అలాగే ఎవరు తిరగలేరు. సో చూసుకోండి కావాలంటే ఒకేసారి ఎంత ఏటవాలుగా ఉందో క్రాస్గా. సో ఒక్కనే వస్తున్నాను, చాలా డేంజరస్ ప్లేస్. సో మీరు ఎవరు వచ్చినా మటుకు స్కిప్ చేయండి ఒక్కరైతే. అందులో ఈ రూటు స్పెషల్గా స్కిప్ చేయండి. ఈ వాటర్ ఫాల్స్ ఎలాగంటే ఆ పైన నుంచి వచ్చిన వాటర్ ఇటంతా తిరుక్కొని కొండ చుట్టూ ఎడకొస్తున్నాయి.
సో ఇక్కడ నుంచి షార్ట్ కట్లో మనం దిగుతున్నాం అనమాట. దూకి దూకి ఏమాత్రం జరిగినా డెడ్డేను. ఇదిగోండి, ఎట్లా డేంజరస్ ప్లేసుల్లో వస్తున్నాం. సో ఇంత డేంజరస్ ప్లేస్లో గుండా నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే టైం అయిపోయింది అనమాట యాక్చువల్గా. సో మనం రావాల్సిన టైం అయితే అయిపోయింది, 4 అయింది టైము. ఫారెస్ట్లో తొందరగా చీకటి పడుద్ది, మనకు తెలిసిన విషయమేను. సో తొందరగా చీకటి పడుద్ది కాబట్టి మనం తొందర తొందరగా దిగాలనేసి తొందర తొందరగా అయితే వచ్చేసాము. ఇదిగోండి, అక్కడి నుంచి వాటర్ అయితే వస్తున్నాయి చూడండి, జూమ్ చేస్తాను. ఇదిగోండి వాటర్ పడతా అంటే పైనుంచి అయితే వాటర్ వస్తున్నాయి. వీలైనంత వరకు పైకి వెళ్దాము, మనకి వీలే ఉందిలే, మనం అన్ని దగ్గర పోయేటోళ్ళం. వాటర్ అయితే ఫోర్స్గా వస్తున్నాయి, సౌండ్ వస్తుంది బాగా. సో అది ఇక్కడి నుంచి కిందకి కూడా జారుకుంటూ వెళ్ళొచ్చు, బట్ అది కూడా ట్రై చేద్దాం. ఇది మెయిన్ వాటర్ ఫాల్స్ వచ్చే మెయిన్ ప్లేస్. బట్ ఇక్కడ నుంచి పైకి అయితే ఎవరు పోరు డేర్ చేసి, మనం ఒకసారి ట్రై చేద్దాం. ఇక్కడికే చాలా మంది వచ్చేసి ఇక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తినేసి కూడా వెళ్తున్నారు. ఇదిగోండి పేర్లు, ఇదిగోండి పేర్లు, ఇదిగోండి అది మెయిన్. ఇంకా పైనుంచి అయితే వస్తున్నాయి. సో పైకి అయితే ఎవరు పోలేరు డీప్గా. సో అందరూ వచ్చే మెయిన్ ప్లేస్ ఇక్కడికే. ఇక్కడ నుంచి ఇంకా కిందకైతే వెళ్తారు జనము. సో ఇది, సో కొంచెం పైకి అయితే వెళ్ళేసి మనం ట్రై చేద్దాం వీలైనంత వరకు. ఇదిగోండి, అంటే సో నేను వచ్చినాననేసి నేను వచ్చిన రూట్ని అయితే రావద్దు ఇక్కడికి, చాలా డేంజరస్గా ఉందా. నేను అడ్డంగా యాక్చువల్ చెప్తున్నాను అనుకుంటే చూడండి ఒకసారి నేను వచ్చిన రూట్ ఎలా ఉంది, ఎంత డేంజరస్గా ఉందో. సో ఆ డేంజరస్ రూట్ గుండా అయితే నేను వచ్చాను. సో మీరైతే ఎవరు రావద్దు, మీరు పద్ధతిగా కింద నుంచో పై నుంచో రూట్ ఉంది, సో ఆ రూట్ని అయితే రాండి. ఈ రూట్ని కానీ వస్తే జారితే మటుకు తలకాయ పగిలిపోద్ది, అట్లాగే ఏం లేట్ ఉండదు. సో అది విషయం. ఇప్పుడు ఈ పై గుండా కొంచెం దూరం అయితే వెళ్దాం, వాటర్ స్టార్టింగ్ పాయింట్ ఏమైనా కనిపిస్తుందేమో ఒకసారి చూడండి వాటర్ అయితే. సో పైకి వెళ్ళేసి చూసుకునేసి ఇటు కిందకు కూడా వెళ్దాము ఒకసారి. సో కింద నుంచి వ్యూ పాయింట్ అయితే బాగా కనిపిస్తుంది. సో చూసుకున్నట్లయితే మనం ఇంకా స్టార్టింగ్ పాయింట్కి వెళ్తున్నాము. సో స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళేదానికి రూట్ అయితే ఏం లేదు స్పెషల్గా, ఈ రూట్ ఏముంది డేంజరస్గా. సో ఈ తంటాలన్నీ పడుతూ ఇక్కడ యాప చెట్టు కొమ్మ కొట్టేశారు. సో దాని గుండా అయితే వెళ్ళాలి. అయితే ఇక్కడ అడవి పందులు, చిరుతలు ఏవైతే ఉన్నాయనేసి నోటీస్ బోర్డు అయితే వేశారు. సో కొంచెం చూసుకోండి. సో గైస్, అన్ని క్లిప్లు వీడియోలు తీయలేకున్నాను, ఎందుకంటే ఒక్కనే వచ్చాయి కాబట్టి కొన్ని కొమ్మలు ఒక్కనే పట్టుకోవాలా, ఒక్కనే అవతల సైడ్కి దాటుకోవాలి కాబట్టి ఈ రాతి కొండల్లో. సో అందువల్ల ఇదిగోండి, ఇది ఒక వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్ కిందకు పోయేది అది. ఇక్కడ నుంచి కూడా పైకి ఉంది, ఇంకా పైకి కూడా వెళ్దాము. సో టైం లేకపోయినా సాహసాలు ఎక్కువ చేస్తున్నాను అనమాట. సో ఇది కొండ చుట్టూ తిరుగుతుంది. సో అట్టుగానే వెళ్దాము మనం కూడా.
రూట్ అంతా కూడా క్లోజ్ అయిపోయింది అనమాట. సో ఇటు వెళ్ళాలి వాటర్ ఫాల్స్ ఎండింగ్ పాయింట్ చూడాలంటే, వాటర్ ఫాల్స్ స్టార్టింగ్ పాయింట్ చూడాలంటే ఈ రూట్ని వెళ్ళాలి. సో ఆల్మోస్ట్ మనం ఈ కొండ పైకి అయితే వచ్చేసాము. ఇది కొండ పైన టాప్ వ్యూ. ఒకసారి వ్యూ కూడా చూడండి ఈ కొండది. చుట్టూరు ఫారెస్ట్, ఎటు చూసుకున్న కొండల చుట్టూరు. ఇటు ఒక తాండ ఉంది, అంటే గిరిజనులు ఉండే ఊరు తెలంగాణలో. ఇది Hyderabadకి ఆల్మోస్ట్ 50 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. కాకపోతే ఇటు ఏదో దారి నలుగుంది అనేసి ఇటు వెళ్తున్నాను. ఆ కింద నుంచి వాటర్ ఫాల్స్ అయితే పోతా ఉంది. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు కావాలి ఖాళీ చేస్తున్నారు ఈ ప్లేస్ని స్పెసిఫిక్గా. మీరు ఫారెస్ట్ వాళ్ళు అన్నలో ఎవరునో. సో ఇక్కడ నుంచి పైకి దారి ఉంది ఇంకా. అయితే తెలంగాణలో అడవిని నమ్మేదానికి లేదు, నేరుగా అన్నల కాడికైనా తీసుకెళ్తుంది. సో ఇక్కడి నుంచి కిందకి వెళ్ళొచ్చు వాటర్ ఫాల్స్ దగ్గరికి. అండ్ ఇది పైకి దారి, వాటర్ ఫాల్స్ పైకి. అండ్ ఇది 3-4 కొండలు ట్రావెల్ అయ్యేటట్టుగా ఉంది చూసుకున్నట్లయితే. ఈ దారి ఇంకా బాగుంది. జాగ్రత్త గైస్. సో ఈ రూట్ ఇంకా బాగుంది. చూశారు కదా, అంతలేకే లైటింగ్ అయితే డల్ అయిపోయింది అంతలేకే. ఇదిగోండి, అక్కడ వాటర్ అయితే ఫోర్స్గా పడుతుంది. మనం అటు గుండా అయితే వెళ్దాము. ఇదిగోండి వాటర్ నుంచి కిందకి వెళ్ళొద్ది. మనం ఆ రాళ్ళ అవతల నుంచి అయితే వచ్చాము, ఈ కొండ ఎక్కి దిగాము. సో ఇది మళ్ళీ ఈ కొండకి మళ్ళింపు అయితే ఉంది. సో అట్లా కాకుండా మనం ఇంకా పైనుంచి అయితే వెళ్దాం. సో గైస్, ఈ దారి గుండా పైకి వెళ్దాం అనుకున్నాను ఇంకా వాటర్ ఫాల్స్కి ఇంకా డెప్త్గా. కాకపోతే ఏమైందంటే ఇక్కడ రూట్ అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. అందులో లైట్ ఫెయిల్ అయిపోయింది. నేను ఆడ రాచకొండ ఫోర్ట్ దగ్గర అయితే టైం ఎక్కువ వేస్ట్ చేశాను అనమాట. బేసికల్గా నాది కర్చీఫ్ పోయింది. ఆ కర్చీఫ్ కోసం 2-3 సార్లు తిరగాల్సి వచ్చింది కిందకి పైకి. సో అందువల్ల ఇది ఇంకా డీప్గా ఫారెస్ట్లోకి అయితే తీసుకెళ్తుంది ఈ దారి అయితే. బహుశా ఈ దారి కాదేమో. ఇక్కడ కూడా కొన్ని వాటర్ బాటిల్స్ అయితే పడ్డాయి. అంటే మనుషులు ఇక్కడ దాకా వచ్చారన్నమాట. మీరు చూసుకుంటే ఇదిగోండి వాటర్ బాటిల్. అంటే ఇటు ఒక రూట్ ఉంది, ఇటు ఒక రూట్ ఉందన్నమాట.
సో ఈ రూట్ పూర్తి క్లోజ్, ఇంక ఈ రూట్ వెళ్ళాలి మనం. మరి వాటర్ బాటిల్ ఏంటంటే మెయిన్గా అన్నలు మనల్ని ఏం చేయరు అనమాట. అడవిలో ఉండే అన్నలు సాధారణ ప్రజల జోలికి రారు, ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసమే పోరాడేది. సో ఇంక ఇదేను ఎండింగ్ పాయింట్ అయితే. ఇక్కడ నుంచి ఇంక ఎండింగ్ పాయింట్ అయితే లేదు. సో ఇంక ఇక్కడి నుంచి అన్ని మూసుకొని కిందకి దిగటమే మనం. ఇక్కడి నుంచి మన బండి కూడా కనిపించవచ్చు గాయస్, చూపిస్తాను ఆగండి. మనం వచ్చిన ఫెన్సింగ్ అదిగోండి, అది మనం వచ్చిన ఫెన్సింగ్. సో దగ్గరేను. ఇదిగోండి, ఇక్కడి నుంచి కూడా దారి ఉంది కిందకి దిగేదానికి వాటర్ ఫాల్స్ దగ్గరికి. అంటే ఇక్కడ కూడా ఫెన్సింగ్ ఉందన్నమాట. సో ఇదిగోండి, ఇక్కడ కూడా ఫెన్సింగ్ అయితే. సో గైస్, మీకు అరుపులు వినిపించాయా? కొండ మీద ఎవరో మనుషులు ఉన్నారు, పెద్ద పెద్దగా అరుస్తున్నారు. సో ఇక్కడ నుంచి ఫెన్సింగ్ దగ్గరికి అయితే దారి ఉందండి. ఇదంతా కూడా ఫెన్సింగ్ వేశారనమాట. మరి వాటర్ ఫాల్స్ ఫెన్సింగ్ అవతల నుంచి వస్తున్నాయా? అంతేలాగా ఉంది ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ అయితే ఫెన్సింగ్ అవతల నుంచి వస్తుంది. ఇదిగోండి, ఈ దారి గుండా వెళ్తే ఆ ఫెన్సింగ్ దగ్గరికి వెళ్ళొచ్చు. రండి, తీసుకెళ్తాను. సో కొండ మీద ఎవరు కానీ పెద్ద పెద్దగా అయితే అరుచుకుంటున్నారు. అదిగోండి ఫెన్సింగ్. అదిగోండి ఫెన్సింగ్ అయితే. ఫెన్సింగ్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. అంటే ఈ వాటర్ ఫెన్సింగ్ అవతల నుంచి వస్తున్నాయి, అంటే ఏరే కొండ మీద నుంచి అయితే వస్తున్నాయి. మీరు చూసుకుంటే ఇదిగోండి ఫెన్సింగ్ అయితే. ఈ ఫెన్సింగ్ దారి గుండా కూడా రూట్ అయితే క్లోజ్ అయిపోయింది. సో ఇప్పుడు వాటర్ అనేటివి వాటర్ ఫాల్స్ అక్కడి నుంచి, ఆ కొండ దగ్గర నుంచి ఈ ఫెన్సింగ్ దగ్గరగా వచ్చి ఇటు వెళ్తున్నాయి అన్నమాట. అంటే సి షేపు, అంటే వాటర్ అక్కడెక్కడి నుంచి వస్తున్నాయి. కానీ మనకు కనిపించినటువంటి వాటర్ ఫాల్స్ వ్యూ ఇక్కడ మాత్రమే, మనకే కాదు అందరికి కూడా. సో అందరు కూడా దీన్నే ఇంకా వాటర్ ఫాల్స్ వ్యూ పాయింట్గా చేసేసారు. బట్ వాటర్ అయితే స్టార్టింగ్ ఎక్కడి నుంచో అయితే ఉంది, అటు సైడ్ అయితే ఉంది. ఆడ ఒక క్యాంప్ కనిపిస్తుందా మీకు? ఫారెస్ట్ వాళ్ళది, జూమ్ చేస్తున్నా చూడండి. అదిగోండి, అది వచ్చేసి ఫారెస్ట్ వాళ్ళది. సో ఈ ఫెన్సింగ్ కూడా వాళ్ళే వేశారు, ఫారెస్ట్ వాళ్ళే. సో మనం ఇంక వచ్చిన దారి గుండానే రిటర్న్ వెళ్ళిపోదాము. ఈ దారి గుండానే చూడండి, వచ్చిన దారి ఎంత డేంజరస్గా ఉందో.
సో రిటర్న్ వెళ్ళిపోయి వాటర్ ఫాల్స్ కొద్దిగా ఇప్పుడు పై దాకా వచ్చాయి కదా, సో ఇప్పుడు కింద దాకా వెళ్ళేసి ఇంకా రిటర్న్ చలో హైదరాబాద్. సో ఇంత డేంజరస్ ఫారెస్ట్ అయినా కూడా నేను మీకోసం అడ్వెంచర్ చేసి water falls starting view point అయితే మీకు కనుక్కొని చెప్పాను. సో అట్లాగే ఎండింగ్ వ్యూ పాయింట్ కూడా మీకు చెప్తాను. సో టైం ఇప్పుడు 4:30 దాకా అవుతుంది. సో ఇన్ని సాహసాలు నేను మీకోసం చేస్తున్నాను. వీళ్ళు వచ్చేసి అన్నల వయసు ఎలాగ ఉంది, వస్తున్నారు నాకాడికే. గైస్ కనిపిస్తుందా కొండ? ఆ కొండ ఈ కొండకి లింక్ ఉంది. సో ఈ రెండు కొండలకి మధ్యలోంచి అయితే కమాండర్ వాయిస్ అయితే వినిపిస్తుంది నాకు. కొంచెం పెద్ద పెద్దగా కమాండ్ అయితే చేస్తున్నాడు. సో వాళ్ళ సౌండ్స్ వస్తున్నాయి. సో బహుశా వాళ్ళు నన్ను చూశారనుకుంటున్నా. సో చూసి వాళ్ళు నా దగ్గరికి వస్తున్నారేమో, వాళ్ళు చూశారనుకుంటున్నా నన్ను అయితే, చూసి నా దగ్గరికి అయితే వస్తున్నారనుకుంటున్నా. అంటే నేనేం చేశానంటే కొంచెం మిలిటరీ టైప్ షర్ట్ వేసాను కదా, సో దానితో కింద కాకి ప్యాంట్ వేసాను, అది తేడా కొట్టింది. సో ఎనీవే మనమైతే ఇక్కడి నుంచి కిందకైతే వెళ్తున్నాము. చేతిలో హెల్మెట్ పెట్టుకున్నాం మనం, దానికి తోడు ఇక్కడి నుంచి అయితే కిందకి వెళ్ళిపోవాలి. Dangerous place. So యాక్చువల్గా మనం పైకి వెళ్ళింది ఈ రూటు, మనం దిగింది ఈ రూటు. సో పోయిన రూట్ కంటే దిగిన రూటు డేంజరస్గా ఉంది, దానితో మిస్ అయ్యాం మనం దారి. సో దారి అయితే మిస్ అయ్యాము. సో చూడండి ఎంత డేంజరస్గా ఉంది చోటు అయితే. సో ఏ క్షణం ఏమవుద్దో తెలియదు ఇది పరిస్థితి. హెల్మెట్ తెచ్చాను ఎందుకంటే నాకు అక్కడ ఎక్విప్మెంట్ ఉంది. సో ఆ ఎక్విప్మెంట్ మొత్తం జేబుల్లో క్యారీ చేయడం కుదరదు, అందువల్ల హెల్మెట్లు అయితే పెట్టుకొని వచ్చాను. సో ఇది మనం వెళ్ళిన వ్యూ పాయింట్ అయితే. సో కిందకి వెళ్తున్నాం, వాటర్ ఫాల్స్ వ్యూ కిందకైతే. బెస్ట్ కాబట్టి పెట్టి. సో ఇక్కడ నుంచి కిందకి వెళ్దామా? కిందకి కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఈ రాళ్ళలో వాటర్ పడి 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 జారే గుణం కోసే గుణం ఎక్కువగా ఉంది. సో చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళాలి కిందకి. సో ఈ వాటర్ ఫాల్స్ వ్యూ లొకేషన్ వచ్చేసి దీని కింద ఉంటుంది. ఇదిగో ఏళ్ళు చూపిస్తున్నాను చూడండి, ఆ సైడ్ కిందకైతే ఉంటుంది. సో ఇది వచ్చేసి అప్పర్ వ్యూ అనమాట. మనం ఏం చేసాం, ఇట్లా వచ్చాం షార్ట్ కట్గా. సో అయితే రాళ్ళు జారుతున్నాయి, చాలా జారుడు, మామూలు జారుల్లో లేదు. కింద కూర్చొని సో అలాగైతే కింద కూర్చొని జాగ్రత్తగా అయితే దిగాలి ఇట్లాగా. లేదంటే అప్పన బజ్జీ అవద్దు, అప్పన బజ్జీ అవద్దు. అది ఇదిగోండి ఇట్లాగా. వాటర్ ఫాల్స్ దారి ఒక పక్క ఈ గోడను పట్టుకుంటూ దిగాలి.
ఇక్కడ నుంచి ఆ కొండలోకి అయితే వెళ్తున్నాయి వాటర్ అయితే. అయితే ఎవరైనా వచ్చేటప్పుడు వర్షాకాలం రండి, ఈ కాలాన్ని కాదు. ఈ కాలాన్ని వస్తే ఏం యూజ్ ఉండదు మీకు. వర్షాకాలం వస్తేనే వాటర్ ఉంటాయి. ఈ వాటర్ తాగొచ్చు, ఇబ్బంది లేదు. ఎనీ డౌట్స్ కూడా పెట్టుకోవద్దు. స్టాక్ వాటర్ ఏం కాదు ఇది, ప్రవహిస్తున్నటువంటి వాటర్. ఇదిగోండి, నేను దిగింది అటు, ఆ డేంజరస్ ప్లేస్ కూడా నేను దిగా. ఇప్పుడు ఈ కొండ ఎక్కి కిందకి వెళ్దాం. ఈ వాటర్ ఎక్కడికి వెళ్తున్నాయి చూసుకుందాం. ఆల్మోస్ట్ సూర్యుడు అయితే దిగిపోయాడు కిందకి. సో తొందరగా అయితే క్లోజ్ అవుతుంది సూర్యుడు అయితే. ఈ రాళ్ళు జారే గుణం మొత్తం కూడా జారుతున్నాయి. అండ్ వాటర్ ఇక్కడ స్టోర్ అవుతున్నాయి. సో అడవిలో ఒక్కలే తిరగడం కరెక్ట్ కాదు. సో ఎవరినైనా తీసుకొచ్చుకోండి తోడికి. సో Hyderabadలో వాటర్ ఫాల్స్ కనుక్కున్నటువంటి మొట్టమొదటి వ్యక్తిని నేనే. అందులోనూ దాని డెప్త్గా రివ్యూ ఇచ్చినటువంటి వ్యక్తిని కూడా నేనేను. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని షేర్ చేయండి మీ నియర్ బై Hyderabadలో ఉన్నటువంటి ఫ్రెండ్స్కి. Hyderabadలో వాటర్ ఫాల్స్ లేదని ఎంతో మంది ఫీల్ అవుతున్నారు కదా, వాళ్ళందరికైతే షేర్ చేయండి. అబ్బా అబ్బా అబ్బా, వేరే లెవెల్ వర్మ, వేరే లెవెల్. అబ్బా పన్నా గైస్, కింద పన్నా, కింద పన్నా. హెల్మెట్ చూడండి ఆడిపోయింది. ఇదిగోండి, నాకే జరిగిందంటే మీకు ఎట్లా జరుగుతుంది చూడండి. దీంట్లో ఏమున్నాయి తెలుసా? బైక్ కీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. నాకే జరిగింది ఆడ, నేనే ఊహించలే జారద్దని. సో ఇక్కడ నుంచి కిందకి దిగాలి, ఇంకా మనం ఇంకా చాలా జాగ్రత్తగా దిగాలి. ఏంటంటే ఒక ఫోన్తో షూట్ చేస్తా దిగుతున్నాను. సో అందువల్ల అయితే ఈ రాళ్ళు గమ్మని జారాయి. సో కాలు ఇలా అడ్డం పెట్టుకుంటే మనకి జారదు. అందులో నా చెప్పులు గ్రిప్ అరిగిపోయాయి. సో అది అక్కడ ఉంది పెద్ద గుంట, దాని దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూడండి ఎలాంటి తిప్పలు పడుతున్నాను. మన జారుడు బల్ల కంటే దారుణంగా జారుతుంది. ఇక్కడ పాచి కూడా ఉంది గాయస్. సో పాచి కూడా ఉంది, జాగ్రత్తగా దిగాలి. ఈ రాళ్ళు ఏం లేవుగా, ఏం లేవులే. ఇది ఫైనల్ వాటర్ ఫాల్స్ గాయస్. ఆ పైన అక్కడెక్కడి నుంచో వస్తున్నాయి వాటర్. మనమైతే మధ్యలోనే దిగేసి మధ్యలోనే ఎక్స్ప్లోర్ చేసాము.
సో వాటర్ ఫాల్స్ అప్ చూపించాను మీకు, ఇప్పుడు వాటర్ ఫాల్స్ డౌన్ కూడా చూపించాను. అందరూ వాటర్ ఫాల్స్ ఏంటంటే ఇక్కడి నుంచే చూపిస్తారు, నేనేం చూపిస్తారు అందరూ వాటర్ ఫాల్స్. బట్ నేనేంటంటే వాటర్ ఫాల్స్ అప్ చూపించాను మీకు, డౌన్ చూపించా. ఇది water falls overall view. So guys, ఈ దారి గుండా అయితే నేను ఇంకా కిందకి వెళ్తున్నా, వాటర్ ఫాల్స్ ఇంకా కిందకి. అంటే ఈ వాటర్ ఫాల్స్ ఏ విధంగా వాటర్ అయితే ఫోర్స్గా కిందకి కొట్టిందో ఇన్నేళ్ళు, అంత కిందకైతే వెళ్తున్నాను. సో నేను చేసిన అడ్వెంచర్లు మీరు చేయొద్దు, జస్ట్ చూసి వదిలేయండి అంతే, అంతవరకే మీది. సో నేను వచ్చాననేసి మీరు రావటం ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు అయితే చేయొద్దు. నేనంతా కొత్త కాబట్టి వచ్చాను. అబ్బో ఇది చాలా డేంజరు. ఇది చూడండి, వాటర్ అన్ని ఇటు వచ్చాయా, ఆ నుంచి ఈ రాళ్ళలో కూడా ఏడదాకా వచ్చాయి వాటరు. సో ఇక్కడ నుంచి రాళ్ళని ఎలా కోసిందో చూడండి, చూడండి ఎలా కోసిందో రాళ్ళని. వాటర్ అయితే పోతా ఉన్నాయి. ఇంకోటి ఆడేం లేదు గట్టు, ఏడే సడన్ గా ఏర్పడింది చూడండి ఎంత పెద్ద లోయో. సడన్ గా రాయలను అయితే కోసేసింది ఇది. చూడండి ఎంత పెద్ద లోయో. సో ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, మనం పైనకి వెళ్ళాం కదా, అన్నలు చూసారనేసి మనల్ని, ఆ నుంచి వాటర్ వచ్చి ఇక్కడికి స్టోర్ అవుద్ది కొంచెం లైట్ గా. ఇక్కడ నుంచి ఎంత లోతులో కోసిందో చూడండి. ఇప్పుడు ఈ కొండని ఆధారంగా ఇటు సైడ్గా పంట పొలాలకు వెళ్ళిపోద్ది. అంటే ఏ కొండలు ఇంక ఎడ్జు ఇంక లేవు కొండలు, పైన కొండల్లోంచి వస్తున్నాయి ఈ వాటర్ అయితే. చాలా టేస్ట్ ఉంటాయి. కాకపోతే మనకి వాటర్ ఏంటంటే ఫుల్గా ఉన్నాయి కాబట్టి మనం పట్టుకోవట్లేదు. ఈ అడవిలో ఉన్నటువంటి అన్నలందరూ ఈ వాటరే తాగుతారు, చాలా స్పష్టంగా ఉంటాయి. ఇక్కడి నుంచి కిందకి దిగడం అంటే ప్రాణాల మీద ఆశ వదులుకోవటమేను. కిందకైతే వెళ్ళొచ్చు కానీ జారద్దు, జారితే ఇంకంతేను, నడుములో చేతులు ఏదో ఒకటి ఎరగతాయి. సో అది విషయం. సో గాయస్, ఈ పల్లగట్టు వాటర్ ఫాల్స్ అనేది రియలేను, నిజంగానే ఉంది. సో దానికి తోడు ఏంటంటే ఎనీ టైం వాటర్ అయితే వస్తాయి, కానీ లైట్గా వస్తాయి. ఒక వర్షాకాలమే వాటర్ అయితే ఫుల్గా వస్తాయి. ట్రెక్కింగ్ కూడా పెద్దగా లేదు. అయితే నేను చేశాను ఎక్కువ ట్రెక్కింగ్, ఎందుకంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో మీకు చూపించాలనేసి దాన్ని చూపించాను. వాటర్ ఎక్కడికి ఎండు, ఎక్కడికి ఎండు, సో ఇక్కడ వరకు కూడా నేను చూపించాను. సో నేను చేసినంత ట్రెక్కింగ్ అయితే మీరు చేయొద్దు. సో మీరు రాండి. ఇక్కడ వచ్చేసి ఫైర్ కూడా పెట్టుకోవచ్చు, అంటే పెట్టుకుంటున్నారు, పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదో నాకు తెలియదు. ఇక్కడైతే ఫైర్ అయితే జరుగుతుంది. సో జనాలు అయితే ఫైర్ అయితే చేసుకొని ఇక్కడ కుకింగ్ చేసుకొని తింటున్నారు. సో మీరు కూడా ప్లాన్ చేసుకోండి, మంచి మంచి లొకేషన్లు అయితే ఇవి. సో ఈ స్పాట్కి అయితే రాండి, ఎందుకంటే ఈ స్పాట్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఫైర్ అయితే ఉంది మీరు చూసుకుంటే. సో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ లొకేషన్ అయితే. ఇది వాటర్ ఎండింగ్ పాయింట్ అనమాట. చూడండి ఆ పక్క కొండ ఎట్లాగుందో.
అబ్బా అబ్బా అబ్బా, మైండ్ పోతుంది. భలే లొకేషన్ అయితే. అయితే అన్నలు ఉన్నారు, జాగ్రత్త ఈ రూట్లో అయితే. అంటే ఆ కొండల్లో గుండా, ఆ పైన కొండల్లో గుండా నాకు అరుపులు అయితే వినిపిస్తుంది. సాయంత్రం ఇప్పుడు టైం చూసుకుంటే 5 అయింది. 5 గంటలకి అంత పెద్ద అడవిలో ఎవరు ఉండరు లోపల. సో కొండకు అవతల పక్క అయితే తాండ ఉంది. సో వాళ్ళు కూడా కొండ పైకి అయితే రారు. మరి చూద్దాం, మనం సేఫ్గా ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి 50 కిలోమీటర్లు వస్తుంది హైదరాబాద్. సో మనకి ఈ రూట్ అయితే తెలియదు, బట్ మనం వచ్చిన రూట్ని నేనైతే వెనక్కి వెళ్ళిపోతున్నాను. సో నేను వచ్చిన రూట్ని మీరు రావద్దు, చూసుకొని జాగ్రత్తగా రాండి మంచి రూట్న. నేను వచ్చింది వచ్చేసి ఆఫ్ రోడ్ రూట్, అది మనుషులు వచ్చే రూట్ కాదు. సో నేను వచ్చాను, సో అలాంటి రూట్ గుండా అయితే నేను వచ్చాను. మీరైతే ఎవరు రావాలని అయితే ట్రై చేయొద్దు నేను వచ్చిన రూట్న. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే సమాప్తం. సో నేను వచ్చిన రూట్ అయితే చాలా బాగుంది, అమేజింగ్గా ఉంది రూట్ అయితే. గూగుల్ మ్యాప్ కొట్టండి, సో గూగుల్ మ్యాప్ అయితే కరెక్ట్గా తీసుకొస్తుంది ఈ రూట్కి అయితే, ఎటువంటి డౌట్ అక్కర్లేదు. కరెక్ట్ వేలో కరెక్ట్ రూట్ని అయితే తీసుకొని వస్తుంది. మంచి రూటేను, కార్లు కూడా వస్తాయి.